హాయ్ ఫౌండర్స్, మరి మన ఛానల్ తరపున రిజిస్ట్రేషన్ ప్రాసెస్, అదేవిధంగా తిరుపతి నుంచి మన హరి గారు రావడం జరిగింది. మరి నాలుగు ఐడీలు మార్నింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది అనమాట. అదేవిధంగా శిలాస్ గారు, మరి సుద్దమల్ల శ్రీను వీళ్ళ ఐడీలు కూడా చెరి రెండు కూడా ఈరోజు ఉదయం మొత్తం దాదాపు ఎనిమిది ఐడీలు చాలా ఫాస్ట్గా విజయవంతంగా అయ్యాయి అన్నమాట. Hi founders, good morning. ముందు రెండు రోజులు మరి కొంచెం టైం తీసుకొని చాలా ప్రాసెస్ అయితే నడిచింది విక్టరీ విత్ యాష్లోకి వెళ్ళడానికి. మ్యాక్సిమం నిన్నటి రోజు చాలామంది కేవైసీ దగ్గర ఆగిపోయారు. ఆ విధంగా చాలామంది ట్రై చేస్తూ ఉండడంతో సైట్కు కొంచెం హెవీ వర్క్ అయ్యి సిస్టమ్ ముందుకు సాగట్లేదు. అందుకే మరి అప్డేట్ నిన్న మధ్యాహ్నం నుంచి మరి నైట్ అంతా కొంచెం అప్డేట్ చేశారు. ఇప్పుడు మార్నింగ్ సిక్స్ నుంచి చాలా అద్భుతంగా మన సైట్ అయితే వర్క్ అవుతూ ఉంది. వితిన్ ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ లోపలనే దాదాపు ఏడు ఏడు అకౌంట్లు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు చాలా ఈజీగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కానీ, ఈమెయిల్స్కు లింక్స్ రావడం కానీ చాలా ఫాస్ట్గా వస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు కేవైసీ అనే దగ్గర చాలామంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి కేవైసీ ఆప్షన్ తీసేసి డైరెక్ట్ విక్టరీ విత్ యాష్లోకి తీసుకెళ్తున్నారు. సో ఇది చాలా ఈజీగా అవుతుంది ప్రజెంట్ అయితే. అయితే మాకు కేవైసీ అవ్వట్లేదని ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వచ్చే రెండు రోజుల్లో దాన్ని కూడా మ్యాక్సిమం కేవైసీ ఆప్షన్ కూడా ప్రొఫైల్లో యాడ్ చేస్తారు. అప్పుడు ఎవరైతే ఇవ్వట్లేదో వాళ్ళు అక్కడ కేవైసీ పూర్తి చేయొచ్చు, నో ప్రాబ్లం. ఆల్రెడీ చేసిన వాళ్ళకు అవసరం లేదు, చెయ్యని వాళ్ళకు కేవైసీ రాదు అని బాధపడే వాళ్ళకు నో ప్రాబ్లం. రిజిస్టే మన ప్రొఫైల్లో ఖచ్చితంగా యాడ్ చేస్తారు ఆప్షను. కాబట్టి ఇక్కడ ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. హ్యాపీగా మరి ఫౌండర్స్కి ఎవరికైతే లింకులు రాలేదో, మీ కింద తెలియని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ లింక్స్ పంపించి దయచేసి కంప్లీట్ చేయండి. ఇక్కడ మరి ప్రాసెస్ చేసుకున్నప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు, రిజిస్టర్ చేసేప్పుడు ఏదైతే పేరు, అదేవిధంగా జీమెయిల్, అదేవిధంగా పాస్వర్డ్, అదేవిధంగా ఫోన్ నెంబర్, ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. రిజిస్ట్రేషన్ టైంలో స్క్రీన్ షాట్ తీసుకొని అప్పుడు జాయిన్ now నొక్కండి. తర్వాత మెయిల్స్ కూడా ప్రాసెస్ చేసేవాళ్ళు ముందుగా మెయిల్ చెక్ చేయండి. ఆ మెయిల్కు వాళ్ళ మొబైల్లో ప్లే స్టోర్లో జీమెయిల్ అప్డేట్ చేశారు లేదా ముందు చూసుకోండి. తర్వాత ఆ మెయిల్ నుంచి వేరే వాళ్ళకు పర్సనల్గా మెయిల్ పెట్టండి, హాయ్ హలో అట్లా. తర్వాత వేరే వాళ్ళ దాంట్లో నుంచి ఆ మెయిల్ కూడా పెట్టండి. ఈజీగా మెయిల్స్ పోతున్నాయి వస్తున్నాయంటే దానికి ఈజీగా లింక్ అనేది వస్తుందన్నమాట. సో యాక్టివ్గా ఉందా లేదని టెస్ట్ ఖచ్చితంగా చేయండి.
అదేవిధంగా తెలియని వాళ్లకు రాపించండి, వాళ్ళకి ఏది పెట్టారో మెయిల్ కానీ పాస్వర్డ్ కానీ రాపించండి. కాబట్టి ఇది జాగ్రత్తలు తీసుకోండి దయచేసి. చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మెయిల్స్ అంటే ఏందో తెలియదు, పాస్వర్డ్ అంటే ఏందో తెలియదు. సో కాస్త లీడర్స్ దయచేసి ఓపిక్గా వాళ్ళకు రాపించండి. ఇంతకుముందు అంటే ఒక్కొక్కరికి ఎన్నో అకౌంట్లు కావాలని కొంచెం ఆశ దుర్బున్ని దుర్బుద్ధి ఉండేది. ఇప్పుడు దయచేసి ఒక్కొక్కరికి ఒకటే చెప్తున్నారు కాబట్టి తెలియని వాళ్ళు వస్తే దయచేసి వాళ్ళకు ప్రాసెస్ చేసి రాపించండి. తర్వాత ప్రజెంట్ రిజిస్ట్రేషన్ మాత్రమే అవుతున్నాయి, కేవైసీ కాలేదు. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, నో ప్రాబ్లం. తర్వాత కేవైసీ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా అధికారికంగా లింకును షేర్ చేయొచ్చు. ఇప్పుడు కొంత సమయం తర్వాత కేవైసీ మళ్ళీ వస్తుంది, నో ప్రాబ్లం. ఆడిషన్ యాడ్ వస్తుంది మన దాంతో. కేవైసీ తర్వాత కంప్లీట్ చేసుకు చేసుకొని తర్వాత పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అదేవిధంగా టీం నెక్స్ట్ కూడా టీంను పెంచుకోవచ్చు. మనకు ఎవరైతే స్ఫూర్తిస్తారో వారిని ఎత్తుక్కోవాలి, ఎదగడానికి సహాయపడే టీంను, టీం ఎక్కడుంది మంచిగా అనేది అక్కడ ఎన్నుకొని ఆ టీంలో చేరొచ్చు. మన గ్లోబల్ ఎంపిక స్వేచ్ఛ అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఎవరి కింద ఉండాల్సిన అవసరం లేదని కంపెనీ నుంచి యాస్కార్ నుంచి ఉంది. అదేవిధంగా పరస్పరం గౌరవం ఇవ్వాలి, ఉమ్మడి లక్ష్యాలపై నిర్మించుకోవాలి మన టీంను, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రవర్తన నియమావళి, సభ్యత్వ ఒప్పందం అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఏదో అడుగుతున్నారు చేస్తున్నాం, పూర్తిగా లింకులు పంపుతున్నాం అనేది కాకుండా ఇక్కడ ప్రవర్తన నియమావళి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. ఈ ప్రవర్తన నియమావళి, సభ్యత్వ ఒప్పందం, విజయం విత్ యాస్ అనే దాంతో చేరే ప్రతి ఒక్క సభ్యుడికి ఖచ్చితంగా ఇవి ప్రమాణాలు, ప్రవర్తన ప్రమాణాలు ఇవి. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా నెంబర్ వన్, ఉద్దేశ్యం విజయం విత్ యాస్ ఒక ప్రైవేట్ ఆహ్వానం ద్వారానే చేరదగిన సంఘం. ఇది వ్యక్తిగత అభివృద్ధిని ఉత్తేజం చేయడానికి, వ్యాపార నైపుణ్యాలు మెరుగుపరచుకోవడానికి ఒక గొప్ప ఉత్సాహిక అందరి కలల వైపు దారితీసే లక్ష్యంతో ఏర్పడింది. ఇక్కడ సభ్యత్వం హక్కు కాదు, ఒక గౌరవం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనది ఏదైతే విక్టరీ విత్ యాస్ అనేది ఇక్కడ ఒక ప్రైవేట్ ఇన్విటేషన్ ద్వారానే, అంటే మన లింక్ వేరే వాళ్ళకు పంపించి మాత్రమే ఇక్కడ చేరేది. అదే ఇది మనం పర్సనల్గా డెవలప్ అవ్వాలంటే మనం కష్టపడి ఎవరినైతే మోటివేట్ చేస్తామో వాళ్ళకు లింక్ పంపి వాళ్ళను మన టీంలో యాడ్ చేయించవచ్చు. ఇక్కడ ఈ విధంగా వాళ్ళలో వ్యాపార నైపుణ్యాలు మెరుగే మెరుగుపరచడానికి, వాళ్ళు ఏదైతే కలలు కన్నారో దాని వైపు, అది తీరే దాని వైపు వాళ్ళని తీసుకెళ్ళడానికి ఇక్కడ ఒక లక్ష్యంతో ఇది వచ్చిందనమాట. ఇది గౌరవంగా భావించాలి. సభ్యత్వం అనేది ఏదో హక్కు అనేది కాకుండా గౌరవం భావించాలి. రెండవది, సభ్యత్వానికి అర్హతలు దరఖాస్తు చేసుకునే ప్రతి వ్యక్తి గుర్తింపు ప్రమాణాలు అంటే ఐడెంటిటీ వెరిఫికేషన్ అంటే మనకు వచ్చింది కదా ఆల్రెడీ ఆధార్ అప్లోడ్ చేయడము, సెల్ఫీ తీసుకోవడం, ఇవి ఇవి అన్నమాట. కాబట్టి ఇక్కడ సమర్పించాలి. ఇందులో ఆసక్తి, సహకారం చేయడానికి సిద్ధంగా చూపాలి. మనం ప్రవర్తన నియమాల్ని అర్థం చేసుకోవాలి, అంగీకరించాలి ఖచ్చితంగా. తర్వాత మూడో పాయింట్, ప్రవర్తన సూత్రాలు ప్రతి సభ్యుడు నెరవేర్చి ఉండగలిగిన వ్యక్తిగత లక్షణాలు. అవేంటంటే నైతిక. ఇక్కడ నైతికత అనేది ఇంపార్టెంట్. అన్ని సమాచార వ్యక్తిగత చర్యల్లో నైతికంగా ప్రవర్తించాలి, నిజాయితీగా, సత్యంగా మాట్లాడాలి, మోసం చేయకూడదు, సానుకూలంగా ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి మన ఆలోచన. కష్టాల్లో కూడా పాజిటివ్గా ముందడుగు వేయాలి, ఇచ్చిన హామీలను నెరవేర్చాలి, కొత్త విషయాల నైపుణ్యాలు స్వీకరించాలి, ప్రణాళిక పాటించడానికి సిద్ధంగా ఉండాలి. సంఘంలో హోప్ అనేది నిర్మాణాత్మక ఆలోచనలు పెంచాలి, ఇతరుల పట్ల సహానుభూతి ఉండాలి, గౌరవం చూపించాలి. వ్యక్తిగత లాభంతో పాటు సమిష్టిగా అందరూ కలిసి విజయాన్ని ఇక్కడ చేసుకోవాలన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ నైతిక విలువలు ప్రతి ఒక్కరు దయచేసి పాటించండి. తర్వాత సభ్యుల కర్తవ్యాలు ఏంటంటే సంఘం దృష్టిలో లక్ష్యాలను మద్దతు ఇవ్వాలి. ఇక్కడ ఒక సంఘం అంటే ఏంటంటే ఒక ఒక గ్రూప్ అన్నమాట. ఆ గ్రూప్లో వాళ్ళందరూ ఇలా ఉండాలి ఖచ్చితంగా. లక్ష్య సంఘంలో ఉండే దృష్టి కానీ లక్ష్యాలకు మద్దతు ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి. సభ్యులను గౌరవంగా, న్యాయంగా అటు అటు టాప్లో ఉండే వాళ్ళు చూసుకోవాలి, ఇటు మెంబర్స్ కూడా వాళ్ళకు ఇట్లా వ్యక్తిగతంగా ఒకరికొకరు అనేది సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి, తోడ్పాటు అనేది. ఇక్కడ సమాచారం గోప్యత కూడా కాపాడాలి. మన టీంకు సంబంధించిన విషయాలను పక్క వేరే టీంకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ సంఘ ప్రతిష్టకు హాని కలిగించే ప్రవర్తన నివా నివారించాలి. ముఖ్యంగా టీంలో ఉండే వాళ్ళు అంత కమిట్గా ఉంటే ఏ విషయంలో అయినా ముందుకెళ్ళగలరు. అదేవిధంగా అను నెక్స్ట్ పాయింట్, అనుసరణ శిక్షణ. ఈ నియమావళిని ఉల్లంఘిస్తే సభ్యత్వం రద్దు లేదా నిలిపివేయవచ్చు. ఇది సంఘ నాయకత్వ బృందం నిశ్చయంపై ఆధారపడి ఉంటుంది. తీసేసిన సభ్యులు దిద్దుబాటు చర్యల తర్వాత మాత్రమే నాయకత్వ అనుమతితో తిరిగి దరఖాస్తు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, అనుసరించడం, శిక్షణ, ఇవి చెప్పే విషయాలను ఖచ్చితంగా ప్రతి ఒక్క మెంబరు విక్టరీ విత్ యాష్లోకి వచ్చిన వాళ్ళు పాటించాలి. ఇవన్నీ దానిలను వదిలేశారనుకోండి, నియమావళిని ఉల్లంఘిస్తే సభ్యత్వం వాళ్ళ మెంబర్షిప్ రద్దు రద్దు చేయవచ్చు. పెద్ద తప్పు అయితే డైరెక్ట్ రద్దు అవుతుంది, లేదు కొంచెం చిన్న తప్పు అయితే కొంచెం స్టాప్ చేస్తారు. అది ఆ సంఘానికి ఉండే నాయకులు మరి వాళ్ళ ఆలోచన చేసి తర్వాత వాళ్ళు తప్పు ఏదైనా జరిగినప్పుడు దిద్దుబాటు ఏదైనా చేస్తే మళ్ళీ వాళ్ళది చేసుకోవచ్చు అనమాట, మళ్ళీ అప్లై చేసుకోవాలి. మరి దానికన్నా మనం ఎలాంటి తప్పు చేయకుంటే ఎలాంటి తప్పు చేయకుంటే అవసరమే లేదనమాట ఇలాంటి ప్రాబ్లం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ లాస్ట్ పాయింట్, తెలుసుకోవడం. ఈ నియమావళిని చదివినట్టు, అర్థం చేసుకున్నట్టు, ఒప్పుకున్నట్టు మీరు అధికారికంగా అంగీకరించడం ద్వారా సభ్యత్వాన్ని పొందుతారు. మనకు రిజిస్ట్రేషన్ టైంలో కింద బాక్స్లో ఇచ్చారు కోడ్ ఆఫ్ కండక్ట్. ఆ ఇన్స్ట్రక్షన్స్ బాక్స్లో టిక్ చేసామంటే మనం పాటిస్తున్నట్లు అనమాట.
కాబట్టి ఇక్కడ అది మనం అర్థం చేసుకున్నాం, మేము ఒప్పుకుంటున్నాం అని అధికారికంగా మరి టిక్ చేసాం. అప్పుడే మనకు దాంతోకి సభ్యత్వానికి లోపలికి ఎంట్రీ పోతూ ఉందన్నమాట. కాబట్టి సభ్యత్వం ప్రత్యేకమైంది, మనం నిరంతరం అనుసరించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. తెలుసుకోవాల్సిన సంఘ పరిరక్షణకు అవసరమైనప్పుడు ఈ ప్రవర్తన నియమావళిని మారుస్తారని సంఘం హక్కు ఉంచుకుంటుంది అన్నమాట. ఈ విధంగా విక్టరీ విత్ యాస్ అనేది ఏదో ఇప్పుడు ప్రజెంట్ ఒక సింపుల్ కాన్సెప్ట్ కావచ్చు. ఇక్కడ మనతో పూర్తిగా ఎలాంటి తప్పు లేకుండా, ఎలాంటి నిజంగా నైతికంగా మనం హద్దు మీరకుండా ప్రతి ఒక్కటి మరి కంపెనీ పరంగా ఒక సిస్టమేటిక్ ఫౌండర్గా మారడానికి ఈ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ప్రపంచవ్యాప్త మన బిజినెస్ యాస్ గారు మరి కరప్షన్ టు కరెక్షన్ అంటున్నారు కాబట్టి ఇక్కడ మన మెంబర్స్కు ముందుగానే వీటిని అలవాటు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మనకు ఎలాగో ఓ ట్రాకర్ ఉంది కాబట్టి మనం చేసే ఆ మంచి చెడులు ఎప్పటికప్పుడు ట్రాక్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నియమావళి తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, తప్పులు ఆలోచించుకోవాలి. జాగ్రత్తగా మాట్లాడేప్పుడు కానీ చర్యలు చేసేటప్పుడు జాగ్ర జాగ్రత్తగా ఉండండి అన్నమాట. కాబట్టి ఫౌండర్స్ ప్రతి ఒక్కరు ఉంటూ మరి త్వరలో మీరు ఆ విలువను కూడా పొందుతారని ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఎవరికి ఎలాంటి తొందర వద్దు. ప్రజెంట్ మరి కేవైసీ కాకుండా చేసుకొని లింక్స్ షేర్ చేసుకోండి. కేవైసీ ఆప్షన్ కూడా ఇస్తారు, ఇబ్బంది లేదు. అన్నీ ఓకే, ప్రజెంట్ ఇబ్బంది లే. నెక్స్ట్ ఇంకా ఇందులో రిజిస్ట్రేషన్ అయిపోతున్నాం, అక్కడ నుంచి మనకు ప్రతి న్యూస్ అందుతుంది. నెక్స్ట్ ఏం జరగాలో అక్కడ మనం తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరు ఇందులోకి వచ్చి మరి మన ఫ్లైట్ కదిలి మరి మ్యాక్సిమం గమ్యం వైపు తొందరగా వెళ్ళాలని, అందరూ హ్యాపీ అవ్వాలని నేనైతే కోరుకుంటూ మరి వీడియో ఇంతటితో ముగిస్తున్నా. డియర్ ఫౌండర్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ ఆల్ the best. Thank you.